నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు అండి. 29వ తారీఖు సోమవారం రోజు అయితే, సెప్టెంబర్ 29వ తారీఖు సోమవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తక్కువ బడ్జెట్లో 7 సీటర్ కార్ అయితే ఈ రోజు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది హోండా BRV vehicle అండి. 7 సీటర్ వెహికల్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle, 7 seater vehicle అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2016 మోడల్ అండి, 2016 మోడలు. ఒకసారి అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. హోండా BRV vehicle అండి. ఈ వెహికల్ వాడిన వాళ్ళు మాత్రం అట్లా గుర్తుపెట్టుకుంటారు. ఫస్ట్లో నేను కూడా ఈ వెహికల్ చూసి ఏమున్నదిలే చిన్నగా కనబడుతుంది అని చెప్పేసి అని అనుకున్నాను. దాని తర్వాత దీంట్లో జర్నీ చేసిన తర్వాత తెలిసింది దీని క్వాలిటీ ఏందన్నది. టైర్ కండిషన్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుందండి బండి అయితే. ఇది 7 సీటర్ వెహికల్. సీట్ కవర్స్ కూడా ఇప్పుడైతే ఎటువంటి రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి లేదు. 2016 మోడల్ అయినా సరే బండి జెన్యున్గా ఉంది. 60,293 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. దీనికి సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side plus co driver side. ఇది automatic climate control AC system అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే 6+7 గేర్స్ అండి మొత్తం దీనికి. దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. అక్కడక్కడ టచ్ అప్పులు తప్ప ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. అది కూడా స్క్రాచెస్ ఉంటే చేపిస్తారనమాట టచ్ అప్పులు అనేది. చూసుకోవచ్చు, సెంట్రల్ ఏసీ కూడా ఉంది. ఎస్ వేరియంట్ అండి ఇది, BRV S variant. Variant చెప్పడం మర్చిపోయా, మిడిల్ వేరియంట్ చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే నేనైతే వీడియో తీసుకొస్తానండి. ఏది పడితే తీసుకొచ్చి ఓకే అని అయితే చెప్పను. బానెట్ ఓపెన్ కరా భయ్యా.
సరే, ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఆయిల్ లీకేజ్ కానీ అట్లాంటివి ఏమీ లేవు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఆప్రాన్ చూసుకోవచ్చు. ABS bonnet కూడా ఎటువంటి రీప్లేస్ అయితే ఏం లేదండి, ఒరిజినల్గా ఉంది. బంద్ కర భయ్యా ఐదర్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Honda BRV vehicle, S variant అండి. 2016 model, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 60,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 4,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఎక్కువ చెప్పి తగ్గించే అలవాటు అయితే నాకు ఎప్పుడు కూడా లేదండి. నేను ఫస్ట్ నుంచి కూడా నా వీడియోలన్నీ చూడండి మీరు, ఏదైనా సరే రీజనబుల్ ప్రైస్ చెప్తాను. ఇదే బండి నేను 5 లక్షల పైన చెప్తున్నారని చెప్పి మళ్ళీ తగ్గించారని కూడా చెప్పొచ్చు, కానీ నేను అట్లా చెప్పనండి. ఆల్రెడీ మీకంటే ముందే నేను వాళ్ళతో బార్గెనింగ్ చేసి మరీ వీడియో అయితే చేస్తూ ఉంటాను. నేను 4,80,000 రూపాయలు చెప్తున్నారు. 2016 model, 7 seater vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్. కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. Interest okay sir. 7 seater vehicle తక్కువ బడ్జెట్లో కావాలంటే ఈ వెహికల్ మాత్రం కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. కలర్ కూడా వైట్ కలర్. సార్ మీకు 360 డిగ్రీలో చూపిస్తాను మొత్తం చూడండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుందండి ఇది. హైవే మీద మీరు 20 ఎక్స్పెక్ట్ చేయొచ్చు హ్యాపీగా. 20, 21, 22 కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Thank you.